Chalcolithic Age రాగి రాయి యుగం గురించి చెప్పాలంటే ఇది రాయితో పాటు రాగిని వాడటం మొదలైన కాలం. మనిషి క్రమంగా పూర్వపు రాయి పరికరాల నుంచి రాగి పరికరాల వైపు మళ్ళిన సమయం ఇది. దీన్ని సుమారు క్రీస్తుపూర్వం BC 4000 నుంచి 2000 BC మధ్యకాలం అని చెప్పవచ్చు. ఈ కాలంలో 6 ముఖ్య విషయాల గురించి తెలుసుకుందాం. పరికరాలు, గ్రామాలు, వ్యవసాయం, కుండలు, జీవనశైలి, సంస్కృతులు వంటివి. మొదలు పరికరాలు. రాయి పరికరాలను వదిలిపెట్టకుండానే రాగితో కలిపి వాడే ట్రెండ్ స్టార్ట్ అయ్యింది. అప్పటి వరకు ఎర్ర రాళ్లతో మాత్రమే పనిచేసే వాళ్ళు ఇప్పుడు మెరుగు రాళ్ళకి రాగిని టచ్ ఇవ్వడం మొదలుపెట్టారు. గ్రామాలు పెద్ద సైజు నగరాలు కాకుండా చిన్న చిన్న గ్రామాలు స్థాపించారు. ఇవి ఎక్కువగా నదుల దగ్గర ఉండేవి, ఎందుకంటే నీరు చాలా అవసరం కాబట్టి. వ్యవసాయం. రైతు వృత్తి అప్పుడే మెయిన్ జాబుగా అయ్యింది. గోధుమలు, ఆవాలు, బార్లీ వంటి పంటలు సాగు చేస్తూ జీవనం సాగించారు. కుండలు. పాత మట్టి కుండల్లాగే కాకుండా డిజైన్ చేసి కుండలు వాడటం స్టార్ట్ అయ్యింది. అవసరంతో పాటు అందానికి కూడా ప్రాముఖ్యత ఇచ్చారు. జీవనశైలి సింపుల్గానే ఉండేవారు. ఆహారంతో పాటు ప్రకృతిలో ఉండే వస్తువులను వినియోగించుకుని జీవితం గడిపేవారు. సంస్కృతులు. సమూహంగా ఉండటం, పెద్దలను గౌరవించటం, మృతి చెందిన వారిని పాతిపెట్టడం వంటి ఆచారం మొదలైంది. భారతదేశంలో చాల్కోలిథిక్ యుగం. రాజస్థాన్లోని ఆహార్బానాస్ ప్రాంతం, గుజరాత్లో రగ్బూర్, మహారాష్ట్రలో జోర్వే అనే గ్రామాలు చాల్కోలిథిక్ కాలానికి సంబంధించినవి. మొత్తానికి ఈ యుగం మనిషి దైనందిన జీవనంలో కొత్త మార్పులు తీసుకొచ్చింది. సింపుల్గా చెప్పాలంటే ఈ కాలం మనిషికి రాయితో రాగిని వాడటం పరిచయం చేసింది. ఈ యుగం మన పూర్వీకుల సాంకేతిక, సాంస్కృతిక అభివృద్ధి ప్రారంభమైన కాలం అని చెప్పవచ్చు.